జయప్రదం చేయాలి రైతు ధర్నాను. జై జగన్, జై జగన్, జై టీపీఆర్, జై టీపీఆర్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. జయప్రదం చేయాలి రైతు ధర్నాను. జై జగన్.
ఎవరు వద్దండి? ఓ, బాధపడతా ఉన్నది రైతాంగం. ఈరోజు హార్టికల్చర్ క్రాప్స్ కూడా మేజర్గా యూరియా యూటిలైజ్.
రెండు లైట్లు పోయినాయి, రెండు లైట్లు ఆఫ్ అయినాయి. చూడు.
డిమాండ్ పడుతున్నాయి రెండు.
గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు 10వ తారీఖున అనంతపురం జిల్లా కేంద్రానికి రావడం జరుగుతోంది. ఆయన సూపర్ సిక్స్ అంట, సూపర్ హిట్ అయ్యిందంట. దాని గురించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు తెలియజెప్పడానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శ్రేణులందరినీ కూడా ఇక్కడ సమాయత్తపరిచేదానికి ఒక సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎలాగూ రైతుల వ్యతలను, యూరియా కొరతలను మనం చూస్తూనే ఉన్నాం. 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ డివిజన్ కార్యాలయాల వద్ద పెద్ద ఎత్తున రైతులు, యూరియా కొరత బాధితులు, కృత్రిమ కొరత బాధితులు చంద్రబాబుచే వంచనకు గురి కాబడ్డటువంటి రైతులందరూ కూడా పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా నేను ప్రశ్నించదలుచుకున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాప్తాడు నియోజకవర్గం తరపున, అయ్యా మీరు ఏదైతే మేనిఫెస్టో ఎన్నికలకు ముందు మీరు ప్రకటించడం జరిగిందో దాదాపుగా 1, 2, 3, 4, 5, 6, ఈ 6 పేజీల్లో కళ్ళు మూసుకొని అలా అలా చూసినా కూడా కనీసం 200 హామీలు అయితే దీంట్లో మీకు కనపడతాయి. కనీసం 200. దీంట్లో మీరు అప్పుడే ఏమీ లేదు, కొనలేదు, మొదలు లేదు, అల్లుని పేరు సోమలింగడు అన్నట్లు సూపర్ 6లో ఒక 2-3 మీరు మొదలు పెట్టారా లేదో, super hit, super 6, super hit అంటా ఉన్నారు. మరి మీరు చేస్తా అనేది సూపర్ చీట్ కాదా అని అడుగుతున్నా. మీరు చేస్తున్నది సూపర్ చీట్ కాదా? మీరు చెప్పింది ఏంది, మీరు చేస్తూ ఉన్నది ఏంది? మరి చంద్రబాబు నాయుడు గారు కోసిన కోతలు, వారి మేనిఫెస్టోలో రాసిన రాతలు మరి కోటలు దాటిపోతూ ఉంటే లక్షల కోట్లు, దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలను దాటేటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజుకు మీరు కనీసము 50,000 కోట్ల రూపాయల పథకాలు కూడా ఇలే. అప్పుడే సూపర్ 6 సూపర్ హిట్ అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు చెప్పిన ప్రతి ఒక్క మాట వినేదానికి ఏదైనా రాష్ట్రంలో ప్రజలు అందరూ చెవిలో పువ్వు ఏమైనా పెట్టుకున్నారా బాబు గారు? మరి మిమ్మల్ని కోతల రాయుడనాలనా లేదా తప్పుడు కూతల రాయుడనాలనా? మీరు కోసిన కోతలన్నీ కూడా నిజంగా కూడా మీరు చేసి ఉంటే, మీరు వాగ్దానాలన్నీ అమలు చేసింటే అందరూ కూడా సంతోషించే వాళ్ళం. అబ్బా అబ్బా చంద్రబాబు నాయుడు గారు 14 నెలలకే అన్నీ అమలు చేశారని మేము కూడా మాట్లాడి ఉండేవాళ్ళం. మరి మీరు ఏమి ఎక్కడ ఏది ఒక మంచి చేసిన కార్యక్రమం అనేది ఎక్కడ కనపడకపోగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంటబడి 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 మీరు అదిగో అదిగో ఆ నిమ్మల రామానాయుడు అన్నట్టు మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000లో దాంట్లో 85 లక్షల మందికి ఇవ్వాల్సింది 60 లక్షల మందికి ఏదో మీరు ఇస్తా ఉన్నారు. మరి గ్యాస్ బండ అయితే ఒక బండ గ్యాస్ ఇచ్చినట్టుగా మొదటి ఆర్థిక సంవత్సరంలో కనపడతా ఉంది. మొన్ననే ఆగస్టు 15న బస్సులు ఉచిత ప్రయాణం అనేసి మొదలుపెట్టారు. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు అన్నారు, ఎక్కడికైనా అన్నారు, ఎందాకైనా అన్నారు, మనల్ని ఎవరు ఆపేదన్నారు.
తీరా చూస్తే మీరు దేవాలయాలకు వెళ్ళకూడదు, పిలిగ్రిమేజ్ సెంటర్స్కి వెళ్ళకూడదు, మీకు ఈ పరిమితిలోనే మీరు తిరగాల, ఈ జిల్లా పరిమితిలోనే తిరగాలి, ఈ రెవెన్యూ డివిజన్ పరిమితిలోనే తిరగాలి, ఈ డిపో పరిధిలోనే తిరగాల, ఇటువంటి ఆంక్షలన్నీ పెట్టారు. సరే, మీరు ఏం ఆంక్షలు పెట్టినా మేము ఇచ్చినామని చెప్పుకోవడానికి మీకు ఒక వేదిక కావాలా, సభ పెట్టుకుంటున్నారు అనంతపురంలో, సంతోషం. మరి నిరుద్యోగ యువత రెండోసారి మోసపోలేదా? 2014 మేనిఫెస్టోలో కూడా 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, లేదా 1000 నుంచి 2000 నిరుద్యోగ భృతి అన్నారు. 1000 నుంచి 2000 నిరుద్యోగ భృతి అన్నారు 2014 మేనిఫెస్టోలో. అప్పుడు మోసం చేశారు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి మోసం చేసి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వస్తూ ఉన్నారు. అనంతపురంలో నిరుద్యోగ యువత ఉపాధి దొరకక వలసలు పోతా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మేమేం చెప్పలే ఉద్యోగాలు ఇస్తామని, మీరు చెప్పిన దాని గురించే మాట్లాడుతూ ఉన్నాం. మీరు ఇదిగో ఈ మేనిఫెస్టోలో మీరు ఎప్పుడైనా ఒత్తిడి పెరిగితే మీ వెబ్సైట్లోంచి తీసేస్తారు ఇది మేనిఫెస్టో. గత ప్రభుత్వ హయాంలోనూ మీరు అప్పట్లో 14-19 హయాంలో కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోను వారి వెబ్సైట్ నుంచి తొలగించినటువంటి పరిస్థితి చూసినాం. ఇప్పుడు కూడా ఒత్తిడి పెరిగితే ఈ ప్రజాగళం గొంతు మీరే నొక్కుతారు. ఏమన్నంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు, కనపడం లేదు, మాయమైపోయింది, అది కానీ ఉంటుంది, ఇది టెక్నాలజీ అంటారు. మరి మీరు 20 లక్షల మందికి ఉపాధి కల్పించారా? నిరుద్యోగ యువతకు ఏదైనా మీరు నిరుద్యోగ భృతి ఇచ్చారా? మరి డ్వాక్రా మహిళలను రోడ్డు పాలు చేశారు కదా, మీరు మీటింగులకు తరలించడానికి సమాయత్తం అవుతున్నారే, ఆ డ్వాక్రా మహిళల్ని మీరు రోడ్డు పాలు చేయలేదా? మీరన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలని ఏవి కూడా ఆపను, వాటికి అదనంగా మరీ కూడా ఈ హామీలన్నీ అమలు చేస్తాను అని మీరు చెప్పారు ఎలక్షన్ల ముందర. మరి జగన్ గారు ఇచ్చేటువంటి చేయూత బాయ, జగన్ గారు డ్వాక్రా మహిళలకు చేస్తున్నటువంటి రుణమాఫీ కార్యక్రమం ఆసరా బాయ. మరి ఆ రోజుల్లో జగన్ గారు తీసుకొచ్చినటువంటి నేతన్న నేస్తం ఓట్లు వేసేంత వరకు మీకు నేతన్నలు నేస్తాలు, ఓట్లు వేసిన తర్వాత మీరు వాళ్లకు వాళ్ళ వీపులకు పెట్టేది వాతలు. ఈ విధంగా మీరు మోసాల చిట్టా ఇంత ఉండగా ఏ ముఖం పెట్టుకొని మరీ మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అంతగా ప్రచారం చేస్తే చంద్రబాబు నాయుడు గారు చేతులు ఇట్లా ఇసిరేసి ఇసిరేసి అదేదో పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ పాస్బుక్లన్నీ కూడా తాకట్టు పెట్టి, అంటే మీ పాస్బుక్లన్నింటినీ కూడా వాటి సర్టిఫైడ్ కాపీస్ని తాకట్టు పెట్టబోతున్నాడు అనేసి కూడా మీరు అబద్ధాలు చెప్పి వండి వార్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తానే రద్దుపరుస్తామంటే మరి మీరు ఎలా కొనసాగిస్తా ఉన్నారు?
మరి మీరు ఎలా కొనసాగిస్తూ ఉన్నారు? మీరు జతగట్టిన బీజేపీ ప్రభుత్వం కాదా కేంద్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది? మీరు జతగట్టిన కేంద్ర ప్రభుత్వం కాదా? మీరు అదే పథకాన్ని యథాతథంగా అమలు చేస్తూ ఉండడం లేదా? మరి నోటికి వచ్చిన తప్పుడు కూతలు అధికారం లేక రావడానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన విషప్రచారం చేస్తా, ఆయన చేస్తున్నటువంటి మంచిని కూడా కించపరుస్తూ మేము ఇంకా ఎన్హాన్స్డ్ స్థాయిలో, విస్తృతమైనటువంటి స్థాయిలో సంక్షేమ పథకాలు ఇస్తామని నమ్మబలికి మీరు మోసం చేసి అధికారం లేకొచ్చి ఈరోజు మళ్ళీ మీరు.